నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే. సారంగపాణి. సారంగపాణి.
ఓకే అంకుల్, ఇప్పుడు మన తెలంగాణలో ముప్పై తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. కరెక్ట్ ఈ రోజు నుంచి కౌంట్ చేసుకుంటే నలభై రోజులు మాత్రమే ఉంది. సో ఈసారి అధికారంలోకి ఏ పార్టీ గెలుస్తుందని చెప్పి భావిస్తున్నారు?
టిఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
ఎందుకని అంత కాన్ఫిడెన్స్ గా టిఆర్ఎస్ అని చెప్తున్నారు?
అంత అంటే వరంగల్లో ఎవరు డెవలప్ చేయలేదు. ఒకటి ఏంటంటే ఇక్కడ హాస్పిటల్ కడతాను ఇరవై రెండు సంవత్సరాలు, ఇది జైలు కన్నా ఉడబిక్కి అలా హాస్పిటల్ కడతాను, అదొక మంచి పని చేస్తాను.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మన టెక్స్టైల్ పార్క్ లో వెయ్యి వెయ్యి ఎకరాల జాగా తీసుకొని ఉపాధి కల్పిస్తాను నిరుద్యోగులకు, కాబట్టి తప్పనిసరి అదే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే కలెక్టర్ ఆఫీస్ ఇచ్చారు, ఇక్కడికి ఆర్డీఓ ఆఫీస్ ఇచ్చిండ్రు, ఇక్కడ అన్ని విధాల సౌకర్యం చేస్తాను కాబట్టి ఇక్కడ రోడ్లు ఇట్లా అవి డెవలప్మెంట్ చేస్తారు. కాంగ్రెస్ వాళ్ళు డెబ్బై సంవత్సరాలు చేసింది ఏమి చేయలేదు, వీళ్ళు చేస్తారు కాబట్టి తప్పనిసరి అతనే గెలుస్తాడు మళ్ళీ.
ఏమీ లేదు. మరి కేసీఆర్ పైన చాలా వరకు చాలా ఆరోపణలు జరుగుతున్నాయి కదా అంకుల్, మరి
అవన్నీ తప్పవి, తప్పుడు ఆలోచనలు వాళ్ళు చేయని చేతగాని వ్యక్తులు మాట్లాడే మాట్లాడి చేతనైతే మాత్రం పని చేయాలి. ఆ పని చేసేవాడు ఎవ్వరు లేడు.
పని చేయాలి.
కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే ఆకలితో ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిందంటే పీక తింటారు, ఏ ఎలాంటి పనులు చేయరు, వాళ్ళు ముందుకు రారు.
కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పార్టీ కూడా బాగానే మేనిఫెస్టో బాగానే ఇచ్చింది కదా అంకుల్. గ్యాస్ విషయానికి వస్తే ఐదు వందలు.
ఇచ్చింది కానీ అమలు చేయలేదు కదా. ఈయన అమలు చేసిండు, ఈయన అన్ని విధాలు అమలు చేసిండు. ఉద్యోగులకు పెంచే రెండు వందలు ఉండే, ఇప్పుడు నాలుగు వేలు చేసిండు. ఇంతకుముందు కళ్యాణ లక్ష్మి లేకుండే, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఉన్నది. ఇంతకుముందు కేసీఆర్ కిట్ లేకుండే, ఇప్పుడు కేసీఆర్ కిట్ ఉన్నది. ఇంతకుముందు అసలు ఆ గుండె దెబ్బలకు రెండు లక్షలు ఉండే, ఇప్పుడు ఐదు లక్షలు చేసిండు. ఇప్పుడు అన్ని విధాల సౌకర్యం చేస్తాను కాబట్టి, అన్ని విధాలు చేస్తాను కాబట్టి అతనికే అవకాశం ఉన్నది.
ఓకే.
బీద వాళ్ళకు సాయం చేస్తాను కాబట్టి, సన్నబియ్యం కూడా ఇస్తాను మాట ఇస్తాను కాబట్టి అతనికి గెలిచే అవకాశం ఉన్నది. ఇక వేరే వాళ్ళు గెలవరు, గెలిచినా కూడా వాళ్ళు చేయలేరు.
మేనిఫెస్టో చూసారా అంకుల్ తెలంగాణది?
తెలంగాణ చూసాం.
ఏది బాగుంది? కాంగ్రెస్ పెట్టిన మేనిఫెస్టో బాగుందా, తెలంగాణ ప్రభుత్వం పెట్టిన మేనిఫెస్టో బాగుందా?
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మాటలే చెప్తాను కానీ ఇంతవరకు చేయలేదు. కేసీఆర్ చేసింది కాబట్టి తప్పనిసరి ఆయనకే అవకాశం ఉంటుంది, వేరే వాళ్ళకి రాదు.
చేసి చూపెట్టిండు.
ఆ చేసి చూపెట్టండి. కాంగ్రెస్ కేసీఆర్ ఉన్న రోజులు ఎన్ని రోజులు ఉంటో అన్ని రోజులు టీఆర్ఎస్ వెళ్తుంది, వేరే పార్టీకి గెలవదు, బీఆర్ఎస్ వెళ్తుంది.
ఈసారి ఎలక్షన్ లో కేటీఆర్ గారిని సీఎం గా చూడొచ్చా అంకుల్?
తప్పనిసరిగా చూడవచ్చు. ఎందుకంటే అతనికన్నా బాగా మేధావి, తెలివిగలడు కాబట్టి, ఆయనే ముందుకు చదివింది కాబట్టి కంపల్సరీ ముఖ్యమంత్రి కావాలి. అయితే మాత్రం నిరుద్యోగులకు వాళ్ళకి వీళ్ళకి అందరికీ సౌకర్యం ఉంటుంది, బీద వాళ్ళకి మాత్రం మంచి అవకాశం ఉంటుంది.
రైతు విషయానికి వస్తే అంకుల్, రైతులకు ఎట్లుంది?
రైతులకైతే బ్రహ్మాండంగా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ సిటీ వాళ్ళకన్నా రైతులకు మాత్రం రైతు బంధు ఇస్తారు, పోతే రైతులకు అన్ని విధాల సౌకర్యాలు, మందులు కానీ
రైతు కుటుంబంలో ఎవరైనా పోతే ఐదు లక్షల బీమా.
వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు బీమా ఇస్తారు. ఇంత సిట్టు కాబట్టి గవర్నర్లో కూడా ఐదు లక్షలు ఇస్తారు.
అవును.
ఇప్పుడు అందరికి కూడా సౌకర్యంగా చేస్తాను కాబట్టి ప్రతి పని కూడా కేసీఆర్ చేస్తా అంటాడు. ఇంతవరకు చేసిన వ్యక్తి ఎవరు లేడు. చేసే వ్యక్తికి తప్పనిసరి ఓట్లు ఎత్తారు. పబ్లిక్ మాత్రం కంపల్సరీ గెలిపిస్తారు.
ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది అంకుల్ మరి?
ఎమ్మెల్యే బాగానే చేస్తాడు. అతను ఏంటంటే ఆయన ముఖ్యమంత్రి చేసే పనులకు ఆయనే తప్పనిసరి ముందుండి పని చేస్తాడు. ఇక అంతకన్నా ఏం చేయలేడు కదా ఎమ్మెల్యే.
అవును.
ఎమ్మెల్యే చేసే పని ఏంది? ముఖ్యమంత్రి ఏదో ఆదేశిస్తారో అది చేస్తాడు. రోడ్లు కానీ మోరీలు కానీ సౌకర్యం కానీ అన్ని బాగానే చేస్తాడు. ఇప్పటి వరకు అయితే ఎమ్మెల్యే మళ్ళీ చేయాలి, ఆయన కూడా బాధ్యత ఉన్నది. ఇప్పుడు మళ్ళీ గెలిస్తే కూడా చేయాలి. చేస్తే మాత్రం తప్పనిసరి అధికారులు వస్తాడు.
అధికారంలోకి మళ్ళీ ఈసారి వస్తాడా మరి?
చేసే వాళ్ళకు తప్పనిసరి, పని చేసే వాళ్ళకు మళ్ళీ అవకాశం ఉంటుంది. పబ్లిక్ మాత్రం కంపల్సరీ ఓట్లు ఇస్తారు.
Thank you uncle.
Okay.